జగన్ చుట్టూతా బేవర్స్ బ్యాచ్ ఎక్కువైపోయారు. ఇది నిన్న మేకపాటి చేసిన సంచలనమైన కామెంటు. మేకపాటి గౌతమ్ రెడ్డి జయంతి సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ ఇంకా చుట్టుపక్కల ఉన్న వాళ్ళకు కూడా సలహా రూపంలో జగన్మోహన్ రెడ్డికి సైతం ఆయనకి తెలిసేలాగా ఒక పెద్ద కామెంట్ చేశాడు. జగన్మోహన్ రెడ్డి చుట్టూతా అనవసరపు భజనగాళ్ళు ఎక్కువగా తయారైపోయారు, వాళ్ళంతా జగన్మోహన్ రెడ్డిని చెడగొట్టేస్తా ఉన్నారు, అసలు జగన్మోహన్ రెడ్డికి ఏం తెలియకుండా చేస్తున్నారు అంటే దాదాపుగా జగన్మోహన్ రెడ్డి చుట్టూతా ఈ బయట నుంచి వచ్చిన వాళ్ళు లేకపోతే ఇంకెవరూ ఉండే ఆస్కారం లేదు. ఆ సజ్జల రామకృష్ణారెడ్డో, సజ్జల భార్గవ్ రెడ్డో, ఇప్పుడు సజ్జల భార్గవ్ రెడ్డిని ఏదో సాక్షి టీవీలో దానికి ఆ వ్యవహారాలు చూడటానికి పెట్టినట్టుగా కూడా తెలియవస్తుంది. దీంతో పాటుగా ఈ సజ్జల రామకృష్ణారెడ్డికి అయితే మొత్తం పార్టీ బాధ్యతలు ఆయన చేతికి అప్పగించాడు. అంటే విజయసాయిరెడ్డి గతంలో కొన్ని చూస్తూ ఉన్నప్పటికి కూడా వాటన్నిటినీ తీసేసి సజ్జల రామకృష్ణారెడ్డికి ఇచ్చిన కారణానికి అసలు విజయసాయిరెడ్డి బయటకు వెళ్ళిపోయింది. పోతే విజయసాయిరెడ్డి బయటకు వెళ్ళడానికి ఇంకా వేరే వేరే కారణాలు కూడా చాలా ఉండొచ్చు. అసలు ఏపీ లిక్కర్ స్కామ్లో కానీ మిగతా ఎన్నిట్లో తాను ఎక్కడ ఇరుక్కుపోతానో అని ఆయన ఒక సీటుని త్యాగం చేసి మరీ బీజేపీకి ఒక ఎరేసి మరీ ఆయన తప్పించుకుని తిరిగే ప్రయత్నం చేశాడు. జగన్మోహన్ రెడ్డి బతికి బాగుంటే ఇన్ ఫ్యూచర్ ఏమన్నా మళ్ళీ ఆయన దగ్గరకు వస్తాడేమో, అప్పుడు జగన్మోహన్ రెడ్డి ఎలాగా వాళ్ళని ఆహ్వానిస్తాడు అనేదాన్ని అప్పుడు చూసుకోవచ్చు. కాకపోతే ఇప్పుడు ప్రస్తుతం ఉన్న వ్యవహారాలు చూస్తున్న వాళ్ళల్లో జగన్మోహన్ రెడ్డికి ఒక్కటంటే ఒక్కటి సరైన సలహా ఇచ్చేవాళ్ళు ఒక్కళ్ళు లేరు. అది నిన్న మేకపాటి చేసిన కామెంటు. చుట్టూతా భజనగాళ్ళు ఎక్కువైపోయి అనవసరపు సమాచారం మొత్తం జగన్మోహన్ రెడ్డికి ఇచ్చి ఆయన మనసు చెడగొట్టేస్తున్నారు, ఆయన అన్ని తప్పుడు పనులు ఎక్కువగా చేస్తున్నాడు అన్నట్టుగా కూడా మాట్లాడాడు. దానికి గల కారణం ఏంటంటే ఓడిపోయి ప్రతిపక్షంలో ఉన్న దగ్గర నుంచి మనకు కనపడుతోంది, రప్ప రప్ప ఏటపో తలకాయలు నరికినట్టు మెడకాయల మీద తలకాయలు తీసేస్తాం, ఎవరినైనా సరే తొక్కించుకుంటా వెళ్ళిపోతాం అని చెప్పే దాంట్లో కానీ మిగతా చాలా అంశాల్లో జగన్మోహన్ రెడ్డి కూడా అంతకంటే గొప్పగా ఏమన్నా ఆలోచించగలిగేవాడు, అంతకంటే ఇంకా మంచి ఆలోచనలు వచ్చేవాడు, వీళ్ళు పక్కన చేరి చెడగొడుతున్నారు అనుకుంటే అసలు జగన్ పోగేసుకునేదే వాళ్ళని. ఇప్పుడు యాక్చువల్గా మేకపాటి జగన్మోహన్ రెడ్డికి సలహా ఇచ్చాడు, వాళ్ళు పక్కన చేరి నిన్నేదో చేస్తున్నారు అని కాదు, జగన్మోహన్ రెడ్డి వాళ్ళని చేర్చుకుని తనకున్న ఐడియాలజీ మొత్తాన్ని వాళ్ళ చేత చేపిస్తున్నాడు. ఆ బేవర్స్ బ్యాచ్లో టాప్ ఫస్ట్ ఉండేది జగన్మోహన్ రెడ్డి. ఈ మాట అంటే అందరికీ కోపమే వస్తుంది, రాకుండా ఎందుకుంటుంది? కానీ మేకపాటి చెప్పిన దాని ప్రకారంగా చూసుకుంటే ఆయన చేస్తున్న పనుల్లో ఒక్కటి సక్రమైన పని లేదు. ఆయన ప్రతిపక్ష పాత్రను పోషించటంలో టోటల్గా ఫెయిల్ అయిపోయాడు. ఇలాంటి వ్యవహారాలన్నీ పక్కనున్న వాళ్ళు చెడగొడుతున్నారు అని, ఆ పక్కన ఉన్న వాళ్ళని చెడగొట్టే అవకాశం జగన్మోహన్ రెడ్డికి వాళ్ళకి ఇవ్వట్లేదు అనేది నా వాదన.
ఆయన ఐడియాలజీ తోటి, ఆయన సొంతగా తయారు చేసుకున్న ఈ ప్లాన్లతోటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు నడుస్తోంది. ఎమ్మెల్యేలని అసెంబ్లీకి వెళ్ళొద్దు అని జగన్మోహన్ రెడ్డి కాక ఇంకెవరు చెప్పే అవకాశం ఉందండి? ఎమ్మెల్యేలని పంపించకండి అని సజ్జల రామకృష్ణారెడ్డి చెబితే జగన్మోహన్ రెడ్డి వింటాడా? బహుశా ఒకవేళ ఈ లిక్కర్ స్కామ్లో కనుక జగన్మోహన్ రెడ్డి గారు మిమ్మల్ని అరెస్ట్ చేస్తే మన ఎమ్మెల్యేలు అందరూ రాజీనామా చేసి నిరసన చేస్తే బాగుంటుంది అనే సలహా ఏమన్నా ఇచ్చే అవకాశం ఉంది. కానీ అసలు అసెంబ్లీకే వీళ్ళని వెళ్ళనివ్వకుండా ఆపిపాడేయండి అని సజ్జల రామకృష్ణారెడ్డి లేకపోతే మిగతా ఎవరన్నా ఈ బేవర్స్ బ్యాచ్లో నుంచి ఎవరన్నా చెబితే వింటాడా జగన్మోహన్ రెడ్డి? అలా ఏముండదు కదా. ఆయనకి సొంత ఐడియాలజీ ఉంది, ఆయన ఐడియాలజీయే అంత దరిద్రంగా ఉంది అనేది ఇక్కడ మనందరం అర్థం చేసుకోవాలి. కాకపోతే ఎంతైనా కానీ ఆ పార్టీతోటి అనుబంధం ఉన్న వ్యక్తి కాబట్టి జగన్మోహన్ రెడ్డిని డైరెక్ట్గా ఆ మాట అనలేక నువ్వు వేస్ట్ పనులు చేస్తున్నావు అని. ఉండవల్లి అరుణ్ కుమార్ అయితే ఆ జగన్మోహన్ రెడ్డికి చెప్పే ప్రయత్నం చేసి చేసి ఇంకా వల్లగాదని ఊరుకొని ఇక జగన్మోహన్ రెడ్డిని కాపాడాలంటే మనం ఏం చేయాలి అని కొత్త ఎత్తులు ఎత్తుతున్నాడు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ అర్జెంటుగా ఈ ఉన్న దీన్ని మొత్తాన్ని వదిలేసుకొని బయటకు వచ్చి ప్రతిపక్ష పాత్ర పోషించాలి. ఎవరి కోసం? జగన్మోహన్ రెడ్డి కోసం పోషించాలా? చంద్రబాబు నాయుడు తోటి ఆయన ఉండకుండా తగాదలు తుంపులు పెట్టుకుని బయటకు రావాలా? ఎందుకని రావాలి? నెక్స్ట్ జగన్మోహన్ రెడ్డిని గెలిపించడానికి రావాలా? ఇలాంటి సలహాలు బయట నుంచి ఇచ్చేవాళ్ళు కూడా ఉన్నారు. వాటన్నిటిని జగన్మోహన్ రెడ్డి తీసుకోకపోయినప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి సొంత ఐడియాలజీని పెద్ద దరిద్రంగా ఉంటుంది. ఆయన ఎక్కడికన్నా వెళ్తుంటే ఏదో ఒక ఇప్పుడు నిన్న రైతుల్ని పరామర్శించడానికే వెళ్ళాడు అనుకుందాం. ఆ వెళ్ళేదానికి అంతమంది జన సమీకరణ చేయాల్సిన అవసరం ఏముంది? జన సమీకరణ చేయకుండా ఈరోజు జనాలు పోగయ్యే అవకాశమే లేదు. అది ఏ పార్టీ అయినా సరే. సీఎం వస్తున్నా కూడా జన సమీకరణ చేసుకోవటమే. ఆ పార్టీ వాళ్ళు అధికారంలో ఉన్నవాళ్ళు కాబట్టి వాళ్ళు ఈ ఉద్యోగులనో లేకపోతే డ్వాక్రా మహిళలనో వీళ్ళని అదరాయించి బెదరాయించి తెచ్చుకుంటారు. అలా కాదు అని ప్రతిపక్షంలో ఉన్నామనుకుంటే డబ్బులు ఇచ్చి తెచ్చుకోవటమే. అలాగే జన సమీకరణ చేస్తున్న వీడియోలు కూడా చాలా బయటకు వచ్చాయి నిన్న. వాటన్నిటిని చూసుకున్న తర్వాత అసలు రైతుల పరామర్శకు వెళ్ళటానికి జగన్మోహన్ రెడ్డికి అంతమంది జనాలు ఎందుకు అంటే ఆయన సీఎం సార్ సీఎం సార్ అని అనిపించుకోవాలి. మొన్న ఏదో మరి ఏబిఎన్ రాధాకృష్ణ చెప్పినట్టు ఆయనకి ఏదో నార్సిసిస్టిక్ భావజాలం ఎక్కువగా ఉంది, ఆ రోగం ఉంది, అసలు మానసిక రోగమే ఉందనేసాడు అనుకోండి ఆయన, మనం ఆ మాట అనలేం కదా. అందుకని ఏదో ఆ భావజాలం ఉంది కాబట్టి ఆయన ఎప్పుడు దాన్ని తాను చేసిందే గొప్ప పని అని చెప్పుకునే ప్రయత్నం చేస్తుంటాడనేది ఆయన వాదన అనుకుందాం. అలాంటిది ఇప్పుడు సీఎం సార్ అని అర్పించుకుంటే వచ్చే ఉపయోగం ఏముంటుంది అక్కడ? కానీ ఏం ఉండదు. అది అంతా జగన్మోహన్ రెడ్డి మాయా ప్రపంచం. ఆ మాయా ప్రపంచంలోకి వేరే వాళ్ళు ఎవరో వచ్చి దిక్కుమాల సలహాలు ఇవ్వాల్సిన అవసరం లేదు. జగన్మోహన్ రెడ్డికే స్వతహాగానే ఆ దిక్కుమాల ఆలోచనలన్నీ పుడుతూ ఉన్నాయి.